ఈసీ మీద Rahul Gandhi తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. మొత్తంగా తీసుకుంటే సింగిల్ అడ్రస్ ఉండేటువంటి ఓటర్ల జాబితాలో 10,452 ఓట్లు ఉన్నాయి. అలాగే తీసుకుంటే ఈసీకి డిజిటలైజేషన్లో మేము ఓట్ల జాబితా అడిగినప్పుడు వాళ్ళు 7 అడుగులు ఉండేటువంటి పేపర్ స్లిప్లు మాకు ఇచ్చారు. ఇవన్నీ కూడా వెరిఫై చేయడానికి మాకు డిజిటల్గా ఇచ్చుంటే తొందరగా అయి ఉండేది, కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేయడానికి దాదాపు 6 నెలల సమయం పట్టింది. ఆ తర్వాత 6 నెలల సమయం తర్వాత మొత్తంగా వెరిఫై చేస్తే ఒక ఏరియాలోనే 1 లక్ష ఓట్లు చోరీకి గురైనట్టు గుర్తించాం. డూప్లికేట్ ఓటర్స్ 11,965 ఉంటే ఫేక్ అడ్రస్ మీద ఉండేటువంటి ఓటర్లు 40,000 మంది, బల్క్ ఓటర్స్ 10,452 మంది, ఇన్వాలిడ్ ఫొటోస్ ఉండేటువంటి ఓటర్లు 4,132, ఫామ్ 6 దాన్ని మిస్యూజ్ చేసినటువంటి దాంట్లో 33,692 ఓటర్లు ఉన్నారు. ఈ విధంగా ఓటర్ల జాబితా మొత్తం కూడా ఓటర్ల జాబితాలో జరిగినటువంటి అవకతవకల వల్ల, అలాగే డూప్లికేట్ ఓటర్స్ ఒకే వ్యక్తికి మల్టిపుల్ స్టేట్స్లో, మల్టిపుల్ ప్లేసెస్ కాదు, మల్టిపుల్ స్టేట్స్లో ఓట్లు ఉన్నాయి. దానివల్ల తీవ్రంగా నష్టపోయింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తీవ్రమైన అభియోగాలు అయితే చేయడం జరిగింది.